హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మన దగ్గర ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు ఊరికే కందిపప్పు పెసరపప్పు కాకుండా ఒక్కసారి మైసూర్ పప్పుతోనే మసాలా పప్పు చేసి చూడండి. చాలా ఈజీ, చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. ఏంటి అని అంటే నేను టూ కప్స్ తీసుకున్నాను కదా, సో దీన్ని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేయాలి. ఎందుకంటే దాన్ని నిల్వ చేయడానికి దానిలో పౌడర్స్ కలుపుతారు కాబట్టి. ఇది మైసూర్ పప్పు చూసారు కదా, సో దీన్ని టూ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత సేమ్ యాజ్ ఎంత అంటే ఆయిలు, వెల్ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలాంటివి వేసి ఆ మసాలా పప్పు చేస్తే అంత టేస్ట్గా ఉంటుంది, అంత క్విక్గా అయిపోతుంది అనమాట. మనం బయటికి వెళ్ళేసి వచ్చాము, రాగానే ఏ వెజిటేబుల్స్ లేవు, ఏవి చేసినా చాలా టైం పడుతుంది. ఈ పప్పు ఈ పప్పు ఒక్కసారి చేసుకొని తినండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇందులో ఆయిల్ వేసాను చూడండి. పెద్ద ఆయిల్ కూడా పెద్దగా పట్టదు, మనం ఎంత క్వాంటిటీ వేస్తే అంతే క్వాంటిటీ అవుతుందన్నమాట. ఈ పప్పు అనేది ఎదగదు అంటారు చూడండి. కందిపప్పు వేస్తే ఎక్కువ వస్తుంది, మనం గ్లాస్ వేస్తే టూ గ్లాస్ అంత అనిపిస్తుంది. ఇది కాదు, దీంట్లో జీలకర్ర వేసాను. వేసిన తర్వాత ఉల్లిపాయలు ఒక మీడియం కంటే కొంచెం పెద్ద సైజు ఎక్కువనే ఉండాలి, దాంతోనే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆ తర్వాత ఇప్పుడేమో కరివేపాకు వేసాను. ఈ రెసిపీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఇది చేస్తున్నాను. ఇది సేమ్ మనం మసాలా పప్పు ఎలా చేస్తామో అలా చేయొచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది, అంత ఫాస్ట్గా దీన్ని వండేయచ్చు అనమాట. చూడండి, పసుపు వేసాను. పసుపు వేసేసి అప్పుడు పప్పు వేయాలి. ఈ పప్పును ఈ ఆయిల్లో కాసేపు రోస్ట్ చేయాలన్నమాట. రోస్ట్ చేసిన తర్వాత చూడండి, కడిగిన టూ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ ఆ పప్పును వేసేసాను. ఆల్రెడీ రెండు సార్లు కడిగేసరికి తొందరగా ఇది తొందరగా నానిపోతుంది. కందిపప్పులా శనగపప్పులా చాలా టైం పట్టదు. ఇలా అయిన తర్వాత అది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది, ముందు వేయచ్చు, లేదు అంటే ఈ పప్పు వేసేటప్పుడు కాస్త ఫ్రై అయిన తర్వాత వేస్తే దానికి బాగా పట్టేస్తుంది. ఈ పప్పుకు పట్టేసి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అలా వేసేసాను. ఆల్రెడీ ఆ క్లిప్ అది మిస్ అయిపోయింది. సో ఇలా అయిన తర్వాత దీంట్లో వాటర్ వేసేసి అలా అంతే, ఇలా కావాల్సినంత వాటర్ వేసేసుకొని ఉడికించుకోవడమే. ఒక కొన్ని సెకండ్స్ ఉడకగానే ఇందులో చిల్లీ పౌడరు, తర్వాత సాల్ట్, తర్వాత మసాలా వేసేసేయాలి. నేనైతే టూ కప్స్ తీసుకున్నాను కాబట్టి ఫోర్ ఫోర్ స్పూన్స్ వేసాను అనమాట. అప్పుడే మంచి ఫ్లేవర్ తగులుతుంది మనకు. అంత ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది వేసేసాను కదా, ఇప్పుడు వెంటనే మళ్ళీ సాల్ట్ వేసేస్తాను. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. మసాలా వేసుకోండి. కొంచెం అందులో లవంగా కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూడండి. రెగ్యులర్గా యూజ్ చేసే మసాలాలో ఒక రెండు లవంగాలు దంచి వేసేసుకోండి. అప్పుడు ఈ మైసూర్ పప్పు ఫ్లేవర్ అనేది బయటకు వచ్చి మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. చూడండి ఉడికిపోతుంది. ఎంత తొందరగా అంటే అంత తొందరగా ఇలా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను మసాలా వేసాను. మసాలాలో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, రెగ్యులర్ మసాలా గరం మసాలా వేస్తే మళ్ళీ అది వేరే టేస్ట్ వస్తుంది. ఈ రెగ్యులర్ మసాలాలో వేసుకునే దాంట్లోనే ఒక రెండు లవంగాలు దంచి వేసేసుకోండి రోట్లో. అప్పుడు ఆ ఫ్లేవర్ బయటకు వచ్చి బాగుంటుందన్నమాట. చూడండి ఇట్లా గ్రేవీ గ్రేవీలానే ఉంటుంది. ఇది ఇంకా ఇంకొక కొన్ని సెకండ్స్ ఉడికితే సరిపోతుందన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది చూడండి, థిక్గా వచ్చేసింది ఆ గ్రేవీ అనేది. మసాలా పప్పు గ్రేవీ అనేది థిక్గా వచ్చేసింది. ఇది పర్ఫెక్ట్ మైసూర్ పప్పు మసాలా పప్పు అన్నమాట. మైసూర్ పప్పు కొందరికి అంటే దీంతో ఇది ఎక్కువ తినకూడదు అని కొన్ని ఉన్నవి అపోహలు అనొచ్చు. రెగ్యులర్గా ఏ పప్పు ఎలా అంటే కందిపప్పు పెసరపప్పు ఎలా యూజ్ చేస్తామో దీన్ని కూడా అలా యూజ్ చేయొచ్చు. మరీ అలా డౌట్ ఉన్న వాళ్ళు ఎప్పుడో టెన్ డేస్కి ఒకసారి వండుకుంటే అసలు నష్టమేం లేదు. లేకపోతే అదంతా పండించడం అదంతా ఊరికే కాదు కదా. సో దేన్నైనా రెగ్యులర్గా యూజ్ చేస్తే దాంతో ఎఫెక్ట్ ఉంటుంది. సో ఇది ఎంత పర్ఫెక్ట్గా అవుతుందన్నమాట చూడండి. ఇలా రైస్ వేడివేడి రైస్లో కలుపుకొని తింటే అప్పుడు దీనికి చారు అంటే పచ్చి పులుసు అలాంటిది ఏమి లేకుండానే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. మరి కావాలి అనుకున్న వాళ్ళు పచ్చి పులుసు కూడా వేసుకోవచ్చు. ఈ దీంతోనే తినేస్తే అంత టేస్ట్ ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత అంత బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ అంటే న్యూ రెసిపీస్ పెడుతూనే ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, చూడండి.